చదివే చదువు ఇప్పుడు మాస్టర్స్ ఫెయిల్ అయింది అనుకో. Germany energy drink 5,30,000. నా హెల్త్ లోపల డ్యాన్స్ చేస్తాను తెలుసా. గమ్ము 400 అయ్యా. Hello guys, welcome to the new vlog. ఈరోజు మన వ్లాగ్లో ఏం చేయబోతున్నాం?
ఏం చేయట్లే,
ఏం చేయట్లే. బేసికల్లీ ఆల్స్టాట్కి వెళ్తున్నాం.
ఆల్స్టాట్కి వెళ్తున్నాం.
ఇంకా అలాగే ఐకియాలో ఏమన్నా చూసుకోవాల్సినవి ఉంటే చూసుకొని వచ్చేటప్పుడు అన్నీ తెచ్చుకున్నాం. ఇంకా కొనాల్సిన అవసరం లేదేమో అని అనుకున్నాం. ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే మేము చాలా కొనాలని. సో ఇప్పుడు వెళ్ళి మా బస్ తీసుకొని కావాల్సినవన్నీ కొనుక్కొని వచ్చేయడమే. ప్రస్తుతానికి టెంపరేచర్ ఒక 10 ఉంది, పర్లేదు. అది మాతో పాటు అది
మాతో పాటు మీరు చూసి ఎంజాయ్ చేయండి. నిన్న చికెన్ వండుకుందాం అనుకున్నాం,
కడుపు మార్చుకొని కూర్చోలేదు కానీ చికెన్ పికిల్ ఉంది కాబట్టి చికెన్ పికిల్ తిన్నాం. కొన్ని రోజుల్లో అది కూడా అయిపోయింది.
అప్పుడు అడక్క తినాలి.
ఇప్పుడు జస్ట్ అలా ఫోరం మాల్ చూడడానికి వచ్చాం. సరదాగా ఇక్కడికి వస్తే ఇక్కడ సరదాగా సైకిల్స్ కనపడ్డాయి. నా వెనకాల ఉన్న సైకిల్ రేట్ ఎంతో గెస్ట్ చేయండి సరదాగా, జస్ట్ సరదాగా. జస్ట్ 3099 యూరోస్, అంటే 3,10,000. అది మన సైడ్ టీవీఎస్ ఎక్సెల్ ఎలాగో ఇది ఎట్లాగా. దీని ప్రైస్ ఎంత గెస్ట్ చేయండి.
జస్ట్ 5 లక్షలు.
జస్ట్ 5 లక్షలు. సో ఇక్కడ అంతే, ఇక్కడ
టీవీఎస్ 2.0 ఇది.
టీవీఎస్ 2.0 5,30,000. ఈ సైకిల్ 1,90,000.
ఇది నార్మల్ మన సైకిల్, ఎలక్ట్రిక్ సైకిల్.
ఇవన్నీ చూసుకుంటే మన జీవితం మీద మనకే విరక్తి వస్తుంది. సో
లక్ష కింద ఏది లేదు.
ఇవన్నీ చూడకుండా మనం మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ చర్చెస్ మాత్రం సూపర్ ఉంటాయి, లైక్ ఆర్కిటెక్చర్ కానీ చూడడానికి కానీ. లైక్ ఇక్కడ క్రిస్టియానిటీ ఎక్కువ కదా. ఈ చర్చ్ చూసారా ఎంత బాగుందో. ఇందాకడ దాకేమో ఎండ కాసింది, ఇప్పుడేమో ఫుల్ వర్షం పడుతుంది. ఈ జర్మనీ వెదర్ ఇంతే. నేను బెంగళూరు వెదరే అనుకున్నాను, ఈ జర్మనీ వెదర్ దానికన్నా దారుణంగా ఉంది.
సరేలే, ఓ సెంట్రల్ ప్లాజాకి రా, వస్తే ఓకేనా?
కానీ ఈ చూడ్డానికి చర్చెస్ ఎటు సైడ్ చూసినా ఒక లొకేషన్, లైక్ నువ్వు ఎక్కడి నుంచి ఫొటోస్ దిగినా ఫొటోస్ బాగా వస్తాయి అన్నమాట. ఇందాకడ దాకేమో వర్షం పడింది, జస్ట్ ఇందాకడ దాకా జస్ట్ 10 seconds 1 minute అయి ఉంటుంది, మళ్ళా వెంటనే ఎండ కాస్తుంది. అది నేను వెతుక్కొని వెతుక్కొని మరీ బెంగళూరు ఇట్లాంటి ప్లేసెస్కి వస్తా. వెదరే అసలు కాన్స్టెంట్గా ఉండదు మనకి. మామూలుగానే ఒక వెదరే పడి చావదు, ఇక్కడ ఒకే రోజులో 4-5 వెదర్లు. నా హెల్త్ లోపల డ్యాన్స్ చేస్తాను తెలుసా.
రైట్.
రైటా? మరి చెప్పాలి కదా బ్రో, నేను వెళ్ళిపోతుంటే. దా ఇటు వెళ్దాం దా.
అసలు యూనివర్సిటీకి వచ్చి 3 రోజులు అవుతుంది, యూనివర్సిటీకి పోలేదు, ఏం పోలేదు మనం.
ఇది డే 3, మేము ఎంతవరకు యూనివర్సిటీకి పోలే. సో యూనివర్సిటీ వ్లాగ్ కూడా ఉంటుంది. రోజుకి ఒక్కొక్కటి ఎందుకు చేస్తున్నానంటే, రోజు అన్నీ చేస్తాను అనుకో ఒకే వ్లాగ్లో అన్నీ కవర్ అయిపోతాయి. రోజుకి ఒక్కొక్కటి చేసుకుంటే రోజుకి ఒక్కొక్క వ్లాగ్ పెట్టుకోవచ్చు. ఇంటెలిజెంట్గా ఆలోచించా.
వావ్.
ఎలా ఇచ్చా అది చూపించాల్సింది చాలా ఉంది, పెట్టాం లోపల కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
చూపించాల్సింది చాలా ఉంది, దాచిపెట్టావు.
స్టోర్కుంటే స్టోర్కి వచ్చాము. ఇక్కడ అన్నీ చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఫుల్ సేల్ కదా,
రీజనబులా?
Full sale. ఇక్కడ ఆఫర్ అని ఉంది. ఇవి జస్ట్ 4900, ఇవన్నీ జస్ట్ 7900. 60% అంటే మేబీ 60% ఆఫర్ అనేమో.
బిజు
60% ఆఫర్ ఉంటేనే అంత ప్రైజులు అంటే, ఆఫర్ లేకపోతే ఇంకా thanks నమస్తే. ఇదే ఈరోజు మన అవుట్ఫిట్. ఏది లేకపోయినా రావచ్చు, కానీ ఈ పైన ఈ జాకెట్ లేకుండా వచ్చారనుకో ఇంటికి తిరిగి వెళ్ళరు Germany లో. ఇండియాలో నుంచి వచ్చేటప్పుడు ఇంట్లో వాళ్ళు చెప్పారు పెన్నులు తీసుకెళ్ళరా తీసుకెళ్ళరా అంటే, సర్లే అక్కడ ఉంటాయి కదా అని చెప్పి ఒక మూడే తెచ్చుకున్నా. జస్ట్ సరదాగా ఇక్కడ 3 పెన్నులు, జస్ట్ ఫర్ సపోజ్ ఈ పెన్నులు తీసుకోవాలనుకో, 4 పెన్నులు జస్ట్ 300. అది పెన్నులు కూడా ఎంత కాస్ట్లీ అయిందిరా వావ్. సరే సరే పెన్నులు వదిలే, పెన్సిల్ చూద్దాం.
ఇది పెన్స్
పెన్సిల్స్ అంతా ప్రైస్ లేదు.
వెనకాల ఉంటుంది 250.
పెన్సిల్స్ 250. ఇక్కడ చదివే కాదు, చదువుకోవడం కూడా కాస్ట్లీయే. ఇది
1 యూరో అంటాం
దేనికి ఏం చేసుకుంటావు, మన దగ్గర ఆల్రెడీ ఉందిగా సెలో టేప్, రూమ్లో ఉందిగా.
మన దగ్గర ఇక్కడ
రూమ్లో ఉంటే అది మందే బ్రో. ఎందుకు బ్రో నువ్వు యాజ్ ఏ ఇండియన్గా? గమ్ము 400, గమ్ము 400 అయ్యా. అది అట్లుంటుంది యూరోప్తోని. సాహసం చేసి ఈ యాక్షన్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాం. 1 యూరో అంటే 100 రూపాయలు. పట్టుకో. ఇది తాగి మాకేమన్నా అయితే మీరు ఈ కంపెనీ మీద కేసు పెట్టండి, అంతే కదా.
అంతే అంతే
మునిగితే ఇద్దరం మునుగుదామని ఫిక్స్ అయిపోయాను. సో తీసుకొని తాగి ఎట్లుందో చెప్తాను నీకు బయటికి వెళ్ళి.
బ్రో. దీని మీద 3 యూరోస్ ఉంది బ్రో.
3 యూరోస్ కాదు బ్రో, పైన 1 యూరో అని వేసింది. 3 యూరోస్ అంటే ఆడే వదిలేసి వచ్చేద్దాం.
ఎడిట్లో చేసి
చేంజ్ చూసుకున్నాం. రెండు 1 1 యూరో డిఫరెంట్ డిఫరెంట్వి ట్రై చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు బిల్లు కట్టేసి ట్రై చేయాలి. ఇదని చూసారా, Germany లో ఇది మన ముందు కానీ మన వెనక కానీ పెట్టాలి. పెడితే ఓకే ఇది వరకే మంది అని అర్థం అనమాట. సర్లే ఏదో చూపించడానికి చేశాను లా బాయ్. ఈ సాహసం ఎక్కడ చేయబోతున్నావు అంటే చెప్పు, ఎక్కడ చేయబోతున్నావు ఈ సాహసం?
బస్ స్టాప్ ముందర ఇదా ఏ అంటే డైరెక్ట్ బస్ ఎక్కొచ్చు.
ఏ బస్ ఎందుకు, ఇక్కడ చేసేసి ఏమన్నా అయితే ఇక్కడే పడిపోవచ్చు. ఇది ఓపెన్ చేయి.
బస్ ఎక్కేస్తే బస్సులో పడిపోవచ్చు. అట్లీస్ట్ అది ఇంటి దగ్గర తీసుకెళ్ళని చెప్పేస్తుంది.
దీని గురించే గూగుల్లో అదేంది సెర్చ్ చేశాను. పర్లేదు Energy Drink మంచి ఎనర్జీ డ్రింకే అని చెప్పింది. టేస్ట్ చేద్దాం ఇప్పుడు. బ్రో ఓపెన్ చేస్తే ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తా. వాళ్ళ దగ్గరికి ఎందుకు? రివర్స్ అంటున్నావు బ్రో.
అది ఇంట్లో రాలేదు సడన్గానే.
బ్రోకి ఎక్సైట్మెంట్లో ఏం పని చేయట్లా పాపం. ఇగో మళ్ళా ఎండ కాస్తుంది. ఈ జర్మనీ వెదర్ ఏందో నాకు అర్థమవుతలేదు. పట్టుకో Germany Energy Drink. అప్పటికి బ్రో వద్దు వద్దు అని చెప్తానే ఉన్నాడు, బట్ స్టిల్
ఏ ఎందుకు పిలుస్తున్నారు పోలీసులు? పాపం పోలీసులు పిలుస్తున్నారు.
నాకు దగ్గొచ్చినప్పుడు ఒక టానిక్ ఇచ్చేవారు, దానిలో తులసాకు వేసుకొని తిన్నట్టుంది. అప్పటికి అంటానే ఉన్నాడు బ్రో వద్దురా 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 అని. నీది ఎలా ఉంది?
టానిక్ చెప్పా టానిక్ లానే ఉంటుందని.
పక్కా టానిక్ ఫ్లేవరే లేదా?
Pure tonic.
Red బుల్లా ఉంది.
ఇది బెటర్,
ఇది రెడ్ బుల్లా ఉంది. దానిలో ఏంటంటే అట్లీస్ట్ మింట్ ఫ్లేవర్ అని తెలుస్తుంది.
this is better.
మళ్ళా ఎండ వచ్చింది చూసారా, అట్లుంటుంది మా జర్మనీతో. కాసేపు ఎండ కాసేపు వాన అట్లా చూపిస్తుంది మాకు. సో ఈ ఫినిష్ చేసేసి ఇంకా బస్ ఎక్కేసి వెళ్ళిపోయి కూరగాయలు కొనుక్కోవాలి. యాక్చువల్లీ కూరగాయలు కొనుక్కోవడం కోసమే వచ్చాం, వచ్చి ఇవన్నీ చేస్తున్నాం. సో అది మీ వచ్చిన పని అయితే అయిపోయింది.
Bro 4-3
ఇంకా కూరగాయలు తీసుకోలేదు యాక్చువల్లీ. ఇప్పుడు కూరగాయలు తీసుకోము కూడా, ఎందుకంటే బ్రో వేరే వాళ్ళ ఇంటికి వెళ్దాం అంటున్నాడు.
bro.
అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయి.
మనం చేస్తుంది ఇన్స్టంట్ కాఫీ.
చేతులు కట్టుకున్నాను.
అంటే ఇప్పుడు మనం చేసేది ఇన్స్టంట్ కాఫీ మొమాట.
వాడికి సిగ్గు మొహమాటం ఎక్కువైనాయి.
Beep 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 beep
family friendly
beep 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 add చేయండి, బీప్ యాడ్ చేయండి
beep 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 వేస్తాం
అది.
అదే.
సో మన కాఫీ పౌడర్ వచ్చేసి కాంటినెంటల్
Yes, continental special
ఒకటి.
వన్.
అన్నిటి దగ్గర.
కింద కింద అది వచ్చేస్తుంది bro. Yes, come on come on guys,
ఇప్పుడు కాఫీ రావాలి యాక్చువల్లీ. కాఫీ వస్తే కాఫీ తాగుతాం, లేకపోతే ఈ బ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసి
లేకపోతే
బయటికి వెళ్ళి తాగుతాం అంతేగా.
it should work actually.
Sound వస్తుంది, సౌండ్ వస్తుంది
పోతే మాత్రం ఓనర్కి ఈ వీడియో చూపించొద్దు ప్లీజ్.
అంతే. ఆవిడ మమ్మల్ని వీడియో తీసి
ఇండియన్
వీళ్ళేనే నా కాఫీ మిషన్ ఖరాబ్ చేసింది అంటాడు.
అది సో
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బయట మంచిగా బస్సు, బస్ స్టాండ్, ఇక్కడేమో కిచెన్.
బస్ ఇంకా డైరెక్ట్గా లైక్ నెక్స్ట్ మేము చదివే చదువు సక్సెస్ఫుల్ అది.
పడుతుంది పడుతుంది పడుతుంది. సక్సెస్ఫుల్లీ మనకు డ్రాప్స్ అయితే పడుతున్నాయి.
Let's go. అది వచ్చి సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఇదంతా మేము ఎందుకు నేర్చుకుంటున్నాం అంటే మేము చదివే చదువు ఇప్పుడు మాస్టర్స్ ఫెయిల్ అయింది అనుకో, ఇక్కడ నుంచి కాఫీ చేసి ఇక్కడ నుంచి డ్రైవ్ త్రూ.
ఇదే పని.
ఎస్, ఓపెన్ చేద్దాం, కింద పడుతుంది.
ఈ కాఫీ తాగేసి ఇంక ఈ బ్లాగ్ని ఇక్కడితోనే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాం. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఇంకా అంతే. Bye bye.
నచ్చి.
ఇంకో వీడియోతో, ఇంకో జర్మనీ కష్టాల వీడియోతో మళ్ళా కలుద్దాం. బాయ్.